హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం యాక్టర్గా, రైటర్గా, డైరెక్టర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా ఇలా ఎన్నో సినిమాలు, టెలివిజన్లోని కొన్ని సీరియల్స్ని కూడా దర్శకత్వం వహించిన టాప్ మోస్ట్ డైరెక్టర్స్లో ఒకరైన హర్షవర్ధన్ గారి బయోగ్రఫీ అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందు మన ఛానల్కి అయితే ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ my channel. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. విజయనగరంలోని సెయింట్ జోసెఫ్ స్కూల్లోని పదవ తరగతి వరకు చదివారు. ఆ తర్వాత విశాఖపట్నంలోని బుల్లయ్య కాలేజ్లోని ఇంటర్మీడియట్ డిగ్రీ ప- పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి చదువులోని అంతంతగా ఉండే హర్షవర్ధన్ తండ్రి మాటని కొట్టి పారేయలేక ఇంటర్ డిగ్రీ వరకు చదివారు. ఇక హర్షవర్ధన్ తండ్రి జువాలజీ లెక్చరర్, తల్లి హౌస్ వైఫ్. పండితపుత్ర పరమసుంట అన్నట్టు ఇతను చూస్తే పరమేధావి హర్షవర్ధన్ తండ్రి. కానీ హర్షవర్ధన్ మాత్రం చదువులో అస్సలు పట్టు సాధించలేదు. కానీ అతనికి చిన్నప్పటి నుంచి ధ్యాసంతా సినిమాల వైపు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వైపు, మ్యూజిక్ వైపు ఉండేది. ఇంకా ఎక్కువగా చెప్పాలంటే ఆయనకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టంగా ఉండేది. ఆ ఇష్టంతో తండ్రితో చెప్పి విజయనగరం నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. అయితే హర్షవర్ధన్ తండ్రి ఒకే మాట చెప్పారు, నేనైతే జువాలజికల్ లెక్చరర్ని, నాకు ఈ రంగం అంటే చాలా పిచ్చి, అందులోని ఇందులోని రాణించి మంచి పేరైతే సంపాదించుకున్నాను. నువ్వు నీకు నచ్చిన వృత్తిలోకి వెళ్తున్నావు కాబట్టి నువ్వు అందులో ఎంతో కొంత స్థానాన్ని సంపాదించుకొని నీకు ఇష్టమైన పనిలోకి నువ్వు వెళ్తున్నావు కాబట్టి అందులో నువ్వు మంచి పేరు తెచ్చుకోవాలి అని ఒకే మాట చెప్పి పంపించారు. ఆ మాటని అతను మనసులో పెట్టుకొని హైదరాబాద్ వైపు అడుగులు వేశారు. అప్పట్లో డైలీ సీరియల్స్ రచించే ఋతురాగాలు కస్తూరి అనే సీరియల్ కి కథను అందించే శౌర్య రైటరు ఇక్కడ హర్షవర్ధన్ ఇక్కడ హర్షవర్ధన్ ఫిజిక్, మాట తీరు, ఆయన మ్యూజిక్ కంపోజిషన్ చేసే పనితీరు అంతా చూసి నువ్వెందుకు సీరియల్లో నటించకూడదు అని అడిగారు. అప్పుడు హర్షవర్ధన్, సార్ నేను ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్గా ఎదుగుదామని వచ్చాను, మీరు ఇలా చెప్తే నేనైతే చేయలేను, నాకు అయితే ఆ యాక్టింగ్ టాలెంట్ అయితే లేదు అని నెమ్మదిగా చెప్పి తప్పించుకున్నాను. ఒక నాలుగైదు రోజులు రైటర్ శౌర్య గారు ఒక నాలుగైదు రోజులు హర్షవర్ధన్కి నచ్చ చెప్పగా సీరియల్లోని నటించడానికి ఒప్పుకున్నారు. దాంతో ఋతురాగాలు కస్తూరి సీరియల్లోని కొంత క్యారెక్టర్ అయితే చేశారు. అయితే యాక్టింగ్ చేస్తూ వెనకాతల ఉన్న తన టాలెంట్ని కూడా ముందు నిరూపించుకోవాలని చెప్పి మ్యూజిక్లో కూడా మంచి పట్టు సాధిస్తూ ఇటువైపు యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకుంటూ అటువైపు దర్శకత్వ శాఖలో కూడా కొన్ని కొన్ని పట్టులు నేర్చుకున్నారు. ఆ తర్వాత సీరియల్ అయిపోయిన తర్వాత హర్షవర్ధన్కి అవకాశాలు అంతంత మాత్రంగా వచ్చాయి. ఇంకా ఉండలేక ఇంకా దీంట్లో నేను సాధించలేను అని చెప్పి బ్యాక్ టు పెవిలియన్ అంటూ వైజాగ్ అయితే తిరిగి వెళ్ళిపోయారు. అక్కడ దస్పల్లా హోటల్లోని మేనేజింగ్ డైరెక్టర్గా చేరారు. ఆ తర్వాత అక్కడి నుంచి దస్పల్లా హోటల్ నుంచి స్వరాజ్ మజ్దా అనే కార్లోని సినీ యాక్టర్స్కి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకువచ్చి వెళ్ళే ఉద్యోగం, దస్పల్లాలోని కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ అవి చూసుకునే మేనేజర్గా అయితే జాబ్ సంపాదించుకున్నారు. అలా అక్కడి నుంచి మళ్ళా తిరిగి హైదరాబాద్ వెళ్ళి తన ప్రయత్నాలు అవి చేసుకుంటూ ఇటువైపు ఉద్యోగం చేసుకుంటూ ఉండేవారు. అలా వైజాగ్లో జాబ్ సంపాదించుకుంటూ ఇటువైపు సినీ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండేవారు. అలాగే ఆయనకు అనుకున్నట్టుగానే కొన్ని సీరియల్స్లో నటింపజేసే అవకాశం అయితే వచ్చింది. తెలుగు టెలివిజన్ చరిత్రలోనే అత్యంత పాపులారిటీ సంపాదించుకున్న సీరియల్స్లో ఒకటి అమృతం. ఆ సీరియల్ గంగం గన్నరాజు గారు రూపొందించారు. మొదట ఈ సీరియల్లో కొన్ని పాత్రలు వాళ్ళే ఫిక్స్ అయి ఉండేవారు. మిగిలిన పాత్రల కోసం నటులను వెతుకుతున్నప్పుడు ఆ సమయంలోని గంగం గన్నరాజు గారికి హర్షవర్ధన్ గారు మదిలో తలిచారు. వెంటనే హర్షవర్ధన్కు కబురు పెట్టి పంపించి ఈ సీరియల్ కోసం కొన్ని స్టిల్స్, యాక్టింగ్ స్కిల్స్ అయితే తీసుకున్నారు. దానికి హర్షవర్ధన్ సూట్ అయినట్టు అనిపించి వెంటనే హర్షవర్ధన్ని ఫిక్స్ చేసుకున్నారు ఈ సీరియల్లోని. ఆడిషన్ రోజున హర్షవర్ధన్ తన సింపుల్ నటనతో, సహజమైన హాస్యంతో అందరినీ ఆకట్టుకున్నారు. ముఖ్యంగా గంగరాజు గన్నేటి గారు అతని నిజమైన ఎక్స్ప్రెషన్స్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యి ఆ హర్షవర్ధన్కు అవకాశం ఇప్పించారు. ఆ పాత్రకి అవకాశం వచ్చిన ప్రేక్షకుల మధ్యలో చివరి స్థాయిగా నిలిచిపోయేలా చేసింది అమృతం సీరియల్. ఇంకా అక్కడి నుంచి ఆ హర్షవర్ధన్కు డైలీ సీరియల్స్లో ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆయన నటించిన మోస్ట్ పాపులారిటీ సీరియల్స్ అయితే అమృతం, శాంతినివాసం, కస్తూరి, ఆలుబాలు, అమృతం ద్వితీయంలో కూడా హర్షవర్ధన్ నటింప నటించారు. అలా సీరియల్ నుంచి ఇటువైపు సినిమాల వైపు అతని ప్రయాణం కూడా మొదలైంది. అయితే సీరియల్ సక్సెస్ అవడం వల్ల సినీ ఇండస్ట్రీలోనే చాలా మంది హర్షవర్ధన్ని రీచ్ అయ్యారు. ఈయనలోని కామెడీ టైమింగ్ భలేగుంది, సినిమాల్లో కూడా బాగా పనిచేస్తారని ఆఫర్లు కూడా ఇచ్చారు. అయితే అలా ఆయన మొదటి సినిమా అవకాశం అయితే వచ్చింది సినిమాలో. డైలీ సీరియల్స్ నుంచే ఆయన రైటర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా వస్తూ సినిమాల్లో కూడా ఆయనకి ఆ స్కిల్స్ చూపించుకున్నారు అందరితోటి. Dialogue writing, screen play, story డెవలప్మెంట్లో ఆయన టాలెంట్ చూసి టాలీవుడ్లో పెద్ద పెద్ద దర్శకులు కూడా ఇంప్రెస్ అయ్యారు. అలా ఆయన సినిమాల్లో రైటర్గా కూడా ఒక ప్రత్యేక గుర్తింపు పొందారు. ఇక హర్షవర్ధన్ రెండు వేల ఒకటి చిరుజల్లు సినిమాలోని మొదటగా నటి ఆ సినిమా ఆశించినంత విజయం సాధించలేదు. అదే ఆ తర్వాత రెండు వేల మూడులో వచ్చిన అయితే సినిమాలో చో చోటు పాత్రతో ప్రేక్షకులను ఆటకు ఆకట్టుకున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత ఆయనకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో అతడే ఒక సైన్యం సినిమాతో నటించారు. ఇందులో ఆయన నటన ప్రేక్షకులు, విమర్శకులు ప్రశంసించారు.
అయితే అలాగే ఆయన గుండెజారి గల్లంతైందే, మనం, గ్యాంగ్ లీడర్, బ్రో, ఊపిరి, పవర్, గూఢాచారి, పిఎస్వి, గరుడవేగ, అలా మొదలైంది, క్షణక్షణం వంటి చిత్రాల్లో అనేక చిత్రాల్లో నటించి తన కామెడీ టైమింగ్ మరియు సీరియల్ రోల్స్లో యూనిక్ ఐడెంటిటీని సంపాదించుకున్నారు. సినిమాల్లో మాత్రమే కాకుండా రైటర్గా కూడా ఆయనకు మంచి డిమాండ్ ఉంది. గుండెజారి గల్లంతైందే, మనం, ఊపిరి, గూఢాచారి వంటి చిత్రాలకు ఆయన రైటింగ్ వర్క్ కూడా చేశారు. ఈ విధంగా చిన్న పాత్రలో మొదలైన ఆయన ప్రయాణం నేడు సినిమా, సీరియల్స్, రైటింగ్ మూడు రంగాల్లో కూడా విజయవంతంగా కొనసాగుతున్నారు. ఇక మనం చిత్రం గాను ఆ సినిమాకి డైలాగ్స్ అందించిన హర్షవర్ధన్కి సంతోషం ఫిలిం అవార్డ్స్ తరపున అవార్డు అయితే ఇచ్చారు. ఇక అమృతం సీరియల్లోని అమృతరావుగా హర్ష చేసిన పాత్రకు ప్రజాదరణ కారణంగా కొన్ని టీవీ ఛానల్స్లో కూడా మరియు స్టేజ్ షోలో కూడా ఆయన బాగా సత్కారాలు అయితే అందుకున్నారు. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఇంతవరకు ఆయనకు వరించలేదు. సో ఫ్రెండ్స్, అదండి హర్షవర్ధన్ గారి బయోగ్రఫీ. సో మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా చాలా బయోగ్రఫీస్ అయితే పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఒక వీడియో క్రియేట్ చేసి ఆ వీడియో మీ ముందు వరకు తెచ్చి పెట్టాలంటే దాని శ్రమ చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ శ్రమను గుర్తి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.